హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో ప్రీవియస్ టెట్లో వచ్చిన బిట్స్ అనేవి ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సబ్జెక్ట్ వచ్చేసి చైల్డ్ డెవలప్మెంట్ పెడగాలజీలోని ప్రీవియస్ టెట్ పేపర్లో వచ్చిన బిట్స్ అనేవి ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుందండి. సో ఫస్ట్ బిట్ వచ్చేసేసి తన విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించాలనుకున్న ఉపాధ్యాయుడు విద్యార్థులు ఆడుతున్న ఆటలో తాను ఒక ఆటగాడిగా పాల్గొన్నాడు. ఈ పరిశీలన రకం. అగైన్, తన విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించాలనుకున్న ఉపాధ్యాయుడు విద్యార్థులు ఆడుతున్న ఆటలో తాను ఒక ఆటగాడిగా పాల్గొన్నాడు. ఈ పరిశీలన రకం. ఈ పరిశీలన అనేది ఏ రకానికి చెందినది అని అడుగుతున్నారు. ఆప్షన్ 1 సంరచిత ఆర్ సంచారిత, సంచారిత పరిశీలన, సంచారిత పరిశీలన. సెకండ్ సాధారణ పరిశీలన, అసంచారిత పరిశీలన, స్థూల పరిశీలన. సంచారిత పరిశీలన అంటే విద్యార్థులతో కలిసి తిరుగుతూ వాళ్ళని పరిశీలించడం. సాధారణంగా అంటే మామూలుగా వాళ్ళని పరిశీలించడం, అంటే పర్టిక్యులర్గా కాకుండా వాళ్ళు ఉన్న ప్రదేశాన్ని బట్టి వాళ్ళ బిహేవియర్ని నార్మల్గా అబ్జర్వ్ చేయటం, అంటే అబ్జర్వ్ చేస్తూ ఉండటం అనమాట. అసంచారిత అంటే వాళ్ళతో సంచరించకుండా పరిశీలించడం. సంచారిత అంటే వాళ్ళు ఆడుతుంటే వాడితో కలిసి ఆడటం అలా ఉంటాయి కదా, అలాంటివి అనమాట. స్థూల పరిశీలన అంటే మొత్తం ఓవరాల్గా పరిశీలించడం, not only school, outside అంటే వాళ్ళ సొసైటీలో కానీ, ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళే టైంలో కానీ, స్కూల్ విద్యార్థులతో కానీ, అంటే వాళ్ళ యొక్క ఫ్రెండ్స్తో కానీ, వాళ్ళ రిలేటివ్స్తో కానీ, అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా ఎలా ఉంటున్నాడు అనే పరిశీలన అనేది స్థూల పరిశీలనలోకి వస్తుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే విద్యార్థుల ప్రవర్తన పరిశీలించాలనుకున్న టీచర్ అనేవారు విద్యార్థులు ఆడుతున్న ఆటలో తాను ఒక ఆటగాడిగా ఆడుతూ వాళ్ళని పరిశీలిస్తున్నాడు కాబట్టి, వాళ్ళతో సంచరిస్తూ పరిశీలిస్తున్నారు కాబట్టి అటువంటి పరిశీలన సంచారిత అంటే సంచరిస్తూ అంటే వాళ్ళతో తిరుగుతూ పరిశీలిస్తున్నారు కాబట్టి అటువంటి పరిశీలనను సంచరిత పరిశీలన అంటారు. కరెక్ట్ ఆన్సర్ సంచరిత పరిశీలన. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన ప్రవచనం. క్రింది వాటిలో సరైన ప్రవచనం. ఫస్ట్ వన్, వికాసం స్వల్పకాలిక ప్రక్రియ. వికాసం స్వల్పకాలిక ప్రక్రియ. సెకండ్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉండవు. సెకండ్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉండవు. థర్డ్ వన్, వికాసం అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు. థర్డ్ వన్, వికాసం అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు. ఫోర్త్ వన్, వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము. ఫోర్త్ వన్, వికాసాన్ని ప్రాగుక్తీకరించడం అనేది జరగదు అంటున్నారు. ఈ క్రింది వానిలో సరైన ప్రవచనం, కరెక్ట్ ప్రవచనం ఏంటి అంటే వికాసం అనేది అన్ని అభివృద్ధి దశలో ఒకే విధంగా ఉండదన్నమాట. ఓకేనా? అదేంటంటే వికాస దశలను బట్టి అది మారుతూ ఉంటుంది. నెక్స్ట్ వన్, భాషా వికాసాల దశ వరుస క్రమంలో మూడవ దశ. భాషా వికాసాల దశ వరుస క్రమంలో మూడవ దశ.
ఫస్ట్ వన్ ఆప్షన్ 1 ముద్దు మాటల దశ, ఆప్షన్ 1 ముద్దు మాటల దశ. సెకండ్ వన్ ప్రగల్భాషా దశ, సెకండ్ వన్ ప్రగల్భాషా దశ. థర్డ్ వన్ భాషా అవగాహన దశ, భాషా అవగాహన దశ. ఫోర్త్ వన్ శబ్దానుకరణ దశ, శబ్ద అనుకరణ దశ. సో వికాస దశలో వరుస క్రమంలో మూడో దశ వచ్చేసి శబ్దానుకరణ దశ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, దమనం చేయబడిన అచేతనంలోని భావాలను వెలికి తీయటానికి సిగ్మండ్ ఫ్రాయిడ్ చే చెప్పబడని టెక్నిక్. దమనం చేయబడిన అచేతనంలోని భావాలను వెలికి తీయటానికి అంటే బయటకు తీయటానికి సిగ్మండ్ ఫ్రాయిడ్ చే చెప్పబడని టెక్నిక్ ఏంటి అంటున్నారు. చెప్పబడనిది అడుగుతున్నారు ఇక్కడ. ఫస్ట్ది స్వేచ్ఛా సంసర్గం, సెకండ్ సమగ్రాకృతి, థర్డ్ స్వప్న విశ్లేషణ, ఫోర్త్ సమ్మోహనం ఆర్ సమ్మోహనం ఆర్ స్వప్న విశ్లేషణ, స్వేచ్ఛ సంసర్గం, సమగ్రాకృతి. సో దమనం చేయబడిన అచేతనలోని భావాలను వెలికి తీయటానికి సిగ్మండ్ ఫ్రాయిడ్ చే చెప్పబడని టెక్నిక్ ఏంటంటే సమగ్రాకృతి అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, వికాసంపై అనువంశికతా ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం. వికాసంపై అనువంశికతా ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం ఏమిటి అంటున్నారు. ఫస్ట్ వన్ పియర్సన్ డార్విన్ కుటుంబం, ఫస్ట్ వన్ పియర్సన్ డార్విన్ కుటుంబం. Second Freeman Mildred Ruth, Freeman Mildred Ruth. Skodak పెంపుడు శిశువు, గోర్డాన్ జిప్సీ పిల్లలు అనమాట. సో ఇక్కడ వచ్చేసి వికాసంపై అనువంశికత ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం వచ్చేసి పియర్సన్ డార్విన్ కుటుంబం అనమాట. నెక్స్ట్ వన్, పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యంగా చెప్పబడే క్రీడా రకం. పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యంగా చెప్పబడే క్రీడా రకం. ఆప్షన్ 1 ఏకాంతర క్రీడ, సెకండ్ సమాంతర క్రీడ, థర్డ్ సహజ క్రీడ, ఫోర్త్ దౌర్జన్య క్రీడ. పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యంగా చెప్పబడే క్రీడా రకం ఏంటిది? సమాంతర క్రీడ అనమాట. Correct answer. Next one, సహజాతాలు వాటి ఉద్వేగాలకు సంబంధించి సరైన జత. సహజాతాలు వాటి ఉద్వేగాలకు సంబంధించి సరైన జత. ఫస్ట్ వన్ మాతృ పితృ ప్రవృత్తుల కోపం, మాతృ పితృ ప్రవృత్తి కోపం, కుతూహలం భయం, కుతూహలం భయం, నవ్వు ఉత్సాహం, నవ్వు ఉత్సాహం, నిర్మాణం జుగుప్స. సో సహజాతాలు వాటి ఉద్వేగాలకు సంబంధించి సరైన జత ఏంటంటే నవ్వు ఉత్సాహం అనేది సరైన జత అన్నమాట. నెక్స్ట్ వన్, పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో దశల్లో అవిపర్యాత్మక భావన లోపం ఈ దశకు సంబంధించినది. పియాజే సంజ్ఞానాత్మక వికాస దశల్లో అవిపర్యాత్మక భావనా లోపం ఈ దశకు సంబంధించినది. ఫస్ట్ ఇంద్రియ చాలక దశ, సెకండ్ పూర్వ ప్రచాలక దశ, థర్డ్ మూర్త ప్రచాలక దశ, ఫోర్త్ అమూర్త ప్రచాలక దశ. పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో అవిపర్యాత్మక భావన లోపాలు ఏ దశకు సంబంధించినవండి? పూర్వ ప్రచాలక దశకు సంబంధించినవి. నెక్స్ట్ వన్, విద్యార్థి యొక్క ఆర్ వ్యక్తి యొక్క భవిష్యత్తు సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన. వ్యక్తి యొక్క భవిష్యత్తు సాధనను సూచించే ప్రస్తుత అంటే ప్రస్తుతం ప్రజెంట్ నిష్పాదన. ఆప్షన్ 1 అభిరుచి, సెకండ్ వన్ సహజ సామర్థ్యం, థర్డ్ వైఖరి, ఫోర్త్ నిష్పాదన. ఏంటిదండి? వ్యక్తి యొక్క భవిష్యత్తును సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన సహజ సామర్థ్యం అన్నమాట. నెక్స్ట్ వన్, శిక్షలు తప్పించుకోవటానికి విధేయత క్రింది దశ కోల్బర్గ్ నైతిక వికాసానికి చెందును. శిక్షలు తప్పించుకోవటానికి విధేయత క్రింది దశ కోల్బర్గ్ నైతిక వికాస స్థాయికి చెందును. ఆప్షన్ 1 పూర్వనైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయి, పూర్వనైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయి. సెకండ్ సాంప్రదాయ నైతిక స్థాయి, థర్డ్ స్వీయ ఆమోద నైతిక లేదా ఉత్తర సాంప్రదాయ స్థాయి, ఫోర్త్ సహజ నైతిక స్థాయి. సహజ నైతిక స్థాయి. పూర్వనైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయి అనేది శిక్షను తప్పించుకోవటానికి విధేయత అనేది కోల్బర్గ్ నైతిక వికాస దశానికి చెందుతుంది, దశకు చెందుతుందన్నమాట. నెక్స్ట్, పిల్లవానికి వ్యాసరచన పోటీల్లో పాల్గొనాలని ఉన్నప్పటికీ సరిగా రాయలేను, బహుమతి రాదని భయపడి పాల్గొనకపోవటంలోని రక్షక తంత్రం. పిల్లవానికి వ్యాసరచన పోటీలో పాల్గొనాలని ఉంది, కానీ ఉన్నప్పటికీ ఏంటి సరిగ్గా రాయలేనేమో, బహుమతి రాదేమో అని భయపడి పాల్గొనపోకుండా ఉన్నాడనమాట. అక్కడ ఏ రక్షణ తంత్రం ఉంది అని అడుగుతున్నారు. ఫస్ట్ వన్ ప్రతిగమనం, సెకండ్ వన్ తదాత్మీకరణం, థర్డ్ వన్ ప్రక్షేపణం,